శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 21వ అధ్యాయము. విహెచ్ ఠాకూర్, అనంతరావు పాటంకరు, పండరీపురము ప్లీడరు వీరి కథలు. ఈ అధ్యాయంలో హేమాడ్ పంతు వినాయక హరిశ్చంద్ర ఠాకూర్, బిఏ అనంతరావు పాటంకర్, పూనా, పండరీపురము ప్లీడరు గూర్చి కథలు చెప్పెను. ఈ కథలు అన్నయు నానందదాయకమైనవి. అవి సరిగ్గా చదివి గ్రహించినచో ఆధ్యాత్మిక మార్గానికి దారిచూపును. ప్రస్తావన: సామాన్యముగా మన గత జన్మ పుణ్య సముపార్జన వలన మహాత్ముల సాంగత్య భాగ్యం పొంది దాని వలన మేలు పొందెదము. దీనికి ఉదాహరణగా హేమాడ్ పంతు తన సంగతిని చెప్పుచున్నారు. బొంబాయి దగ్గరగా ఉన్న బాంద్రాకు ఇతడు చాలా కాలము మెజిస్ట్రేటుగా ఉండెను. అక్కడ పీరు మౌలానా అనే మహమ్మదీయ మహాత్ముడు నివసించుచుండెను. అనేక మంది హిందువులు, పారసీకులు, ఇతర మతస్థులు పోయి వారిని దర్శించుచుండిరి. హేమాడ్ పంతు పురోహితుడగు ఇనొస్సు పీరు మౌలానాను దర్శించుమని అనేకసార్లు హేమాడ్ పంతుకు చెప్పెను. కానీ ఏవో కారణాల చేత హేమాడ్ పంతు ఆ మహాత్ముని దర్శించలేకపోయెను. అనేక సంవత్సరాల తర్వాత అతని వంతు వచ్చెను. అతడు షిరిడీకి పోయి శ్రీ సాయి దర్బారులో శాశ్వత స్థానాన్ని పొందెను. దురదృష్టవంతులకు ఇట్టి మహాత్ముల సాంగత్యము లభించదు. కేవలము అదృష్టవంతులకే అట్టిది లభించును. యోగీశ్వర్ల వ్యవస్థ. అత్యంత ప్రాచీన కాలము నుండి ప్రపంచమున యోగీశ్వర్ల వ్యవస్థ ఉన్నది. అనేక మంది యోగులు అనేక చోట్ల అవతరించి వారి వారికి విధించబడిన పనులను నెరవేర్చెదరు. వారనేక చోట్ల పనిచేసినను అందరా భగవంతుని ఆజ్ఞానుసారము నెరవేర్చెదరు. కాన ఒకరు చేయునది ఇంకొకరికి తెలియను, ఒకరు చేసిన దానిని ఇంకొకరు పూర్తి చేసెదరు. దీన్ని బోధించుటకు ఒక ఉదాహరణము ఈ దిగున కలదు. విహెచ్ ఠాకూరు వీరు రెవెన్యూ శాఖలో గుమాస్తాగా ఉండిరి. ఆయన ఒకానొకప్పుడు బెళగాం సమీపం నందలి వడగాం అనే పట్టణమున ఒక సర్వే పార్టీతో వచ్చెను. అక్కడ అప్ప అను కన్నడ యోగిని దర్శించి వారి పాదాలకు నమస్కరించెను. ఆ యోగి నిశ్చలదాసు రచించిన విచారసాగరము అనే వేదాంత గ్రంథాన్ని సభలో ఉన్నవారికి బోధించుచుండెను. ఠాకూరు పోయినప్పుడు వారి సెలవు కోరగా వారిట్లు చెప్పిరి: ఈ పుస్తకాన్ని నీవు చదవవలెను. నీవట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును. ముందు ముందు నీ ఉద్యోగానికి సంబంధించిన పని మీద ఉత్తర దిక్కునకు పోయినప్పుడు నీ అదృష్టవశమున నీకు ఒక గొప్ప మహాత్ముని దర్శనం కలుగును. వారు నీ భవిష్యత్తుకు మార్గమును చూపెదరు. నీ మనస్సునకు శాంతి ఆనందాలు కలిగజేసెదరు. ఆ తర్వాత ఠాకూరు చున్నరుకు బదిలీ అయ్యెను. అచ్చటికి పోవుటకై నాన్హేఘాటు లోయను దాటిపోవలసి ఉన్నది. ఈ లోయ మిక్కిలి లోతైంది. దానిని దాటుట చాలా కష్టము. దానిని దాటుటకు అనుబోతు తప్ప ఇతర ఏదియూ ఉపయోగించరు.
కావున ఎనుబోతుపై లోయను దాటుచే అతనికి బాధ కలిగెను. అచ్చటి నుండి కళ్యాణకు పెద్ద ఉద్యోగంపై బదిలీ అయ్యెను. అచ్చట నానాసాహెబు చందోర్కర్తో పరిచయం కలిగెను. ఆయన వలన సాయిబాబా గూర్చి అనేక సంగతులు తెలుసుకొని వారిని దర్శింపకాంక్షించెను. ఆ మరుసటి దినమే నానాసాహెబు షిరిడీ పోవుటకు నిశ్చయించుకొనెను. కావున ఠాకూర్ను కూడా తనతో రమ్మనమని అడిగెను. ఠాకూరు తనకు తానాలో సివిల్ కేసు ఉండుట చేరాలేనని చెప్పెను. అందుచే నానాసాహెబు ఒక్కడే వెళ్ళెను. ఠానాకు ఠాకూరు వెళ్ళెను. కానీ అచ్చట కేసు వాయిదా పడెను. అతడు నానాసాహెబ్ వెంట షిరిడీకి వెళ్ళకపోవుటచే మిక్కిలి పశ్చాత్తాపపడెను. అయినప్పటికీ షిరిడీ వెళ్ళెను. అంతకు ముందు రోజే నానాసాహెబు షిరిడీ విడిచిపెట్టెనని తెలిసెను. ఇతర స్నేహితులు కొందరు అక్కడ కలిసిరి. వారు ఠాకూర్ను బాబా వద్దకు తీసుకుని పోయిరి. అతడు బాబాను చూసి వారి పాదాలకు నమస్కరించి మిక్కిలి సంతసించెను. అతని కండ్లు ఆనంద బాష్పాలచే నిండెను. ఒడలు గగురుపొడిచెను. కొంతసేపటికి సర్వజ్ఞుడైన బాబా ఇట్లనెను, ఇచ్చటి మార్గము అప్పా బోధించు నీతులంత సులభము కాదు. నాన్హేఘాట్లో ఎనుబోతు పైన సవారీ చేయటం కంటే కష్టము. ఈ ఆధ్యాత్మిక మార్గము మికుల కఠినమైంది. దీనికి ఎంతో కృషి అవసరము. ఠాకూరుకొక్కనికే అర్థమైన ఆ మాటలు వినగానే అతడు అమితానంద పరవశుడయ్యెను. కన్నడ యోగి చెప్పిన మాటలు యథార్థాలని గ్రహించెను. రెండు చేతులు జోడించి బాబా పాదాలపై శిరస్సును పెట్టి తనను స్వీకరించి ఆశీర్వదించవలెనని ప్రార్థించెను. అప్పుడు బాబా ఇట్లనెను, అప్పా చెప్పినదంతయు నిజమే, కానీ అవన్నీ అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. ఊరకనే గ్రంథాలు చదవడం వలన ప్రయోజనము లేదు. నీవు చదివిన విషయాన్ని గూర్చి జాగ్రత్తగా విచారించి అర్థం చేసుకొని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ప్రయోజనము లేదు. గురువనుగ్రహము లేని ఉత్త పుస్తక జ్ఞానము నిష్ప్రయోజనము. విచారసాగరములోని సిద్ధాంత భాగము అతడు చదివి ఉండెను, కానీ ఆచరణను షిరిడీలో నేర్చెను. ఈ దిగువ చెప్పిన ఇంకొక కథ కూడా ఈ సత్యాన్ని బలపరచును. అనంతరావు పాటంకరు. అనంతరావు పాటంకరు అనే పూనా పెద్ద మనుషుడు ఒకడు బాబాను చూడగోరెను. షిరిడీకి వచ్చి బాబా దర్శనం చేసెను. అతని కండ్లు సంతుష్టి చెందెను. అతడు ఆనందించెను. అతడు బాబా పాదాలపైన పడి తగు విధంగా పూజించి పిమ్మట బాబాతో ఇట్లనెను, నేను ఎక్కువగా చదివి తిని, వేదాలను వేదాంతాలను చదివి తిని, అష్టాదశ పురాణాలను వింటిని. నా మనసునకు శాంతి కలగడం లేదు. కనుక నా పుస్తక జ్ఞానము అంతయు నిష్ప్రయోజనము. పుస్తక జ్ఞానము లేని నిరాడంబర భక్తులు నాకంటే మేలు. మనస్సు శాంతి పొందనిచో పుస్తక జ్ఞానమంతయు వ్యర్థము. నీ దృష్టి వలనను నీ మహత్తరమైన మాటల వలనను నీవు శాంతి ప్రసాదింతువని వింటిని. అందుచే నేనిక్కడికి వచ్చి తిని. కావున నాయందు దాక్షిణ్యమును చూపుము, నన్ను ఆశీర్వదింపుము. అప్పుడు బాబా ఒక నీతి కథను ఈ విధంగా చెప్పెను.
9 ఉండల గుర్రపు లబ్ధి నీతి కథ అంటే నవవిధ భక్తి మార్గము. ఒకనాడు ఒక వర్తకుడు ఇక్కడకు వచ్చెను. అతని ముందు ఒక ఆడగుర్రము లద్ది వేసెను. అది 9 ఉండలుగా పడిగెను. విజ్ఞాసుడైన ఆ వర్తకుడు పంచకొంగు సాచి 9 ఉండలను అందులో పెట్టుకొనెను. ఇట్లు అతడు మనస్సును కేంద్రీకరించగలిగెను. ఈ మాటల అర్థాన్ని పాటంకరు గ్రహించలేకపోయెను. అందుచే అతడు గణేష్ దామోదర్ ఉరఫ్ దాదా కేల్కర్ను ఇట్లు అడిగెను, ఆ మాటల్లో బాబా ఉద్దేశమేమి అని. కేల్కరు ఇట్లు జవాబు ఇచ్చెను, నాకు కూడా బాబా చెప్పిందంతయు తెలియదు, కానీ వారి ప్రేరణ ప్రకారము నాకు తోసింది నేను చెప్పెదను. ఆడగుర్రము అనగా ఇచ్చట భగవంతుని అనుగ్రహము. 9 ఉండలు అనగా నవవిధ భక్తి మార్గాలు. అవి ఏమన్నా, ఒకటి శ్రవణము అంటే వినడం, కీర్తనము ప్రార్థించడం, స్మరణము జ్ఞప్తి అందుంచుకోవడం, పాదసేవనము అంటే పాద సంవాహనము, అర్చనము అంటే పూజ, నమస్కారము అంటే వంగి నమస్కరించుట, దాస్యము అంటే సేవ, సఖ్యత్వము అంటే స్నేహము, ఆత్మ నివేదనము అంటే ఆత్మని సమర్పించుట. ఇవి నవవిధ భక్తి మార్గాలు. వీనిలో ఏదైనా ఒక మార్గాన్ని హృదయపూర్వకంగా అనుసరించిన ఎడల భగవంతుడు సంతుష్టి చెందును, భక్తుని గృహమునందు ప్రత్యక్షమగును. భక్తి లేని సాధనములన్నీ అనగా జపము, తపము, యోగము, ఆధ్యాత్మిక గ్రంథాల పారాయణ, వానిలోని సంగతుల ఇతరులకు బోధించడం మొదలైనవి నిష్ప్రయోజనము. భక్తియే లేనిచో వేదాలలోని జ్ఞానము, జ్ఞాని అను గొప్ప ప్రఖ్యాతి, నామమాత్రానికే చేయు భజన ఇవన్నీ వ్యర్థము. కావలసింది ప్రేమాస్పదమైన భక్తి మాత్రమే. నీవు కూడా ఆ వర్తకుడివి అనుకొనుము, లేదా సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తివి అనుకొనుము. వాని వలె నవవిధ భక్తులను ప్రోగు చేయుము, ఆతురతతో నుండుము. వాని వలె నవవిధ భక్తులను ఆచరణలో పెట్టుటకు సిద్ధంగా ఉండుము. అప్పుడే నీకు మనస్థైర్యము, శాంతి కలుగును. ఆ మరుసటి దినము పాటంకర్ బాబాకు నమస్కరించుట పోగా 9 గుర్రపు లద్ది ఉండలను ప్రోగు చేస్తివా లేదా అని ఆయన ప్రశ్నించెను. అతడు తాను నిస్సహాయుడననియు బాబా అనుగ్రహంచే మాత్రమే వానిని సులభంగా ప్రోగు చేయవచ్చును అనెను. అప్పుడు బాబా శాంతిక్షేమాలు కలుగునని ఆశీర్వదించెను. పాటంకరు అమితానందభరితుడయ్యెను. పండరీపురము ప్లీడరు ఒక చిన్న కథతో ఈ అధ్యాయాన్ని ముగించదము. ఆ కథ బాబా సర్వజ్ఞుడని తెలుపును. ప్రజలను సరియైన మార్గమును పెట్టుటకు, వారి తప్పులను సవరించుటకు బాబా సర్వజ్ఞత్వము ఉపయోగించుచుండెను. ఒకనాడు పండరీపురము నుండి ఒక ప్లీడరు వచ్చెను. అతడు మసీదుకు పోయి సాయిబాబాను దర్శించెను. వారి పాదాలకు నమస్కరించెను. అడగకుండానే దక్షిణ ఇచ్చెను. జరుగుచున్న సంభాషణలు వినడము ఒక్కొక్క మూల కూర్చుండెను.
బాబా అతని వైపు ముఖము త్రిప్పి ఇట్లనెను, ప్రజలు ఎంత టక్కర్లు! వారు పాదములపై పడతారు, దక్షిణ ఇచ్చెదరు, కానీ చాటున నిందించరు. ఇది చిత్రం కాదా? ఆ మాటలు విని ప్లీడరుకు సూటిగా తగిలినవి. ఎవరికీ బాబా మాటల్లోని అంతరార్థము బోధపడలేదు. ప్లీడర్ మాత్రం గ్రహించెను, కానీ అక్కడ ఏమీయూ మాట్లాడలేదు. వాడాకు పోయిన పిమ్మట ప్లీడరు కాకాసాహెబ్ దీక్షిత్తో ఇట్లనెను, బాబా చెప్పిందంతయు యథార్థమే. ఆ బాణము నాపై ప్రయోగించిరి. అది నా గూర్చియే. నేనెవరిని నిందించకూడదు, తృణీకరించరాదని బోధించుచున్నది. పండరీపురము సబ్జడ్జియగు నూల్కరు తన ఆరోగ్యాభివృద్ధి కొరకు షిరిడీకి వచ్చెను. ఇచ్చటనే మకాం చేసెను. ప్లీడర్ల విశ్రాంతి గదిలో దీని గూర్చి వివాదం జరిగెను. రోగముచే బాధపడుతున్న సబ్ జడ్జి ఔషధాన్ని సేవించక షిరిడీకి పోయిన మాత్రమున బాగగునా అని మాట్లాడుకొనిరి. సబ్ జడ్జిని వ్యాఖ్య చేసిరి, సాయిబాబాను నిందించిరి. నేను కూడా అందుకొంత భాగం వహించి తిని. నేను చేసినది సమంజసము కాదని ఇప్పుడు సాయిబాబా నిరూపించారు. ఇది నాకు దూషణ కాదు, నాకు అది ఆశీర్వాదన మాత్రమే. ఇది నాకు ఒక ఉపదేశము. దేనిక మీదట ఎవరిని దూషించరాదు, ఎవరిని నిందించరాదు, ఇతరుల విషయాల్లో జోక్యము చేసుకొనరాదు. పండరీపురానికి షిరిడి 300 మైళ్ళ దూరమున ఉన్నది. బాబా సర్వజ్ఞుడు అగుటచే పండరీపురంలో ప్లీడర్ల విశ్రాంతి గదిలో ఏమి జరుగునో తెలుసుకొనెను. ఈ నడుమ ఉన్న స్థలము, నదులు, అడవులు, పర్వతాలు వారి సర్వజ్ఞత్వానికి అడ్డుపడలేదు. వారు సర్వమును చూడగలిగిరి, అందరి హృదయాల్లో గనదాన్ని చదవగలిగిరి. వారికి తెలియని రహస్యము ఏదియూ లేదు. దగ్గరనున్నవి, దూరముగా ఉన్నవి, ప్రతి వస్తువు కూడా పగటి కాంతి వలె వారికి తేట తెల్లములు. ఎవడైనను దూరంగా గాని దగ్గరగా గాని ఉండనిమ్ము, బాబా సర్వాంతర్యామి ఒకటచే వారి దృష్టి నుంచి తప్పించుకొనలేరు. దీనిని బట్టి ప్లీడర్ ఒక నీతిని నేర్చుకొనెను. ఒకరిని గూర్చి చెడు చెప్పరాదు మరియు అనవసరంగా వ్యాఖ్యానము చేయరాదు. అట్లు బాబా అతని దుర్గుణాన్ని పోగొట్టి సన్మార్గమునందు పెట్టెను. ఇది ఒక ప్లీడర్ను గూర్చినదైనప్పటికీ అందరికీ వర్తించును. కాబట్టి ఈ కథ బోధించు నీతిని జ్ఞప్తి అందు ఉంచుకొని మేలు పొందెదముగాక. సాయిబాబా మహిమ అగాధము. వారి లీలలు కూడా అట్టివే, వారి జీవితము అట్టిదే. వారు పరబ్రహ్మము యొక్క అవతారమే. శ్రీ సాయినాథాయ నమః. 21వ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.